ఎక్కడ ఎప్పుడు ఎక్కడ ఎవరికి ఏది తెలియనిది ఉన్నా అది చెప్పేటటువంటి వాడు పరమశివుడే సమస్త విద్యలు ఆయన నుండే వస్తాయి అందుకే ఈశాన సర్వ విద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మ శివోమే సదా శివోం అని వేదం సమస్త విద్యలకు ఆలవాలమై ఉంటాడే ఆయనకి తెలియని విద్య అంటూ లోకంలో ఏదీ ఉండదు ఆఖరికి లోకంలో ప్రాయశ్చిత్త కర్మల్ని ప్రవేశపెట్టినవాడు కూడా ఆయన ప్రాయశ్చిత్త కర్మ అంటే చెయ్యకూడని తప్పోటి చేశారనుకోండి అది పోగొట్టుకోవాలంటే ఓ కర్మ చెయ్యాలి దాన్ని ప్రాయశ్చిత్త కర్మ అంటారు ఆయన చేతిలో మంచం కోడోటి ఉంటాడు పరమశివుడు ఆయన చేతిలో ఉండేటటువంటి వాటిల్లో ఖట్వాంగి అంటారు మంచం మంసం పట్టుకుని పట్టుకునించుంటూ ఉంటాడు ఒక్కొక్క రూపంలో మంచం కోడు ఎందుకు పట్టుకుంటాడో తెలుసా ఒక బ్రహ్మగారు తనకి ఐదు తలకాయలు ఉన్నాయని గర్విస్తే ఓ తలకాయ గిల్లేసాడు గిల్లేస్తుంటే మిగిలిన తలకాయ మీద ఇలా చెయ్యి పెట్టి గిల్లబోతుంటే పార్వతీదేవి యొక్క అభయహిస్తం కింద నాలుగు తలకాయలు పెట్టి అమ్మ నీ చెయ్యి తామర పువ్వులా ఉంటుంది నేను తామర పువ్వులోంచి పుట్టాను మన ఇద్దరికీ భద్రత ఉంది ఆ నాలుగు తలకాయలు కాపాడన్నాడు బ్రహ్మగారు అమ్మవారు చెయ్యట్టు పెడితే నాలుగు తలకాయలు కాసి కాసింది అప్పటినుంచి బ్రహ్మగారికి నాలుగు తలకాయలే శివుళ్ళు ఐదు తలకాయలు ఉండవలసింది ఆయనకి కూడా ఓ తలకాయ గిల్లేశాడు ఓ తలకై పరమశివుడు బ్రహ్మగారి యొక్క శిరమల నుండి గిల్లేస్తే బ్రాహ్మణుణ్ణి బ్రహ్మహత్యాపాతకం చేశాడు కాబట్టి ఓ శిరస్సు గిల్లాడు కాబట్టి ఆయనకి ఏ దోషం రాకపోయినా ఏం దోషం అంటదో కానీ లోకం అటువంటి తప్పు పని చేస్తే ఎటువంటి ప్రాయశ్చిత్తం చేసుకోవాలో చెప్పడం కోసం ఒక చేతిలో మంచం కోడు పట్టుకుని ఎప్పుడూ శరీరాన్ని భూమి మీద పడుకోబెట్టకూడదంటే కూర్చోవడం కానీ పడుకోవడం కానీ చెయ్యకుండా నూరు సంవత్సరముల పాటు భూమండలం అంతా తిరుగుతూ ఇళ్ల ముందు నిలబడి భవతి భిక్షాందేహి అని భిక్షాటన చేసి అన్నం తిని చేతిలో మంచం కోడు పట్టుకుని ఉండాలి ఉంటే ఆ దోషం పోతుంది తనకి ఏ దోషం రాదని తనకి తెలిసినా లోకం అలాంటి తప్పు చెయ్యకూడదని బ్రహ్మగారి ఐదవ తలకాయ గిల్లినందుకు కానీ చేతిలో మంచం కోడు పట్టుకుని తిరిగాడయ్యారు ప్రాయశ్చిత్త కర్మల నుండి సమస్త శాస్త్రములను సమస్త విద్యను ఈ లోకమునందు ప్రవర్తింపచేసినటువంటి వాడు పరమశివుడే కాబట్టి అంతటి మహానుభావుడు కనుక ఆయన ఉపనిషత్తుల యొక్క చివరి భాగమునందు ప్రవర్తిస్తూ ఉంటాడు అందుకే ఇప్పటికీ వ్యాకరణం నేర్చుకోవాలన్నా ఎక్కడ నేర్చుకోవాలి అంటే ఒక్క శివాలయంలోనే నేర్చుకోవాలి వ్యాకరణం యథార్థానికి తరగతి గదిలో కూర్చోబెట్టి చెప్పేవారు కాదు పూర్వం గురువుగారు మడి కట్టుకొని వచ్చి వ్యాకరణ మంటపంలో ఉండేది శివాలయంలో కళ్యాణ మంటపం ఎలా ఉంటుందో అలా మంటపం కట్టేవారు మంటపంలో గురువుగారు కూర్చుంటే శిష్యులందరూ కింద కూర్చునేవారు గురువుగారు శివాలయంలో కూర్చుని వ్యాకరణ మంటపంలో వ్యాకరణం చెప్పేవారు శివాలయంలోనే సమస్తమైనటువంటి విద్యలు ప్రదర్శింపబడుతుండేవి అంతటి మహానుభావుడు అందుకే ఆయన అనుగ్రహం కలిగితే ఏమవుతుంది అంటే శద్ద జీర్ణమైపోయే లక్షణం పోతుంది అంటే ఇక మళ్ళీ పుట్టవలసినటువంటి అవసరం ఉండదు ఈసారి పుట్టాడు కాబట్టి శరీరానికి ఇదే చిట్ట చివరి చావు ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం ఉండదు ఇక పుట్టడు కాబట్టి లేదు శివుని ఎందు ఐక్యం అవుతాడు అటువంటి జ్ఞానమును ఇవ్వగలిగిన వాడెవరో వాడు వేదముల యొక్క చివరి భాగముల ఎందు ఉన్నటువంటి ఉపనిషత్తుల ఎందు విహారము చేస్తుంటాడు అందుకని సకలాం సాయం తాండవ సంభ్రమాయ సాయంకాలం అయ్యేటప్పటికి మంచి ఉత్సాహంగా బయలుదేరతాడట సంభ్రమాయ ఇంకా ఎంత సంతోషంగా బయలుదేరతాడట దేనికి తాండవ సంభ్రమాయ తాండవం చేస్తాడు ఆ తాండవం అంటే ప్రదోష వేళలో నేను ఎప్పుడు అనుకోలేదు ఎందుకంటే సూర్యాస్తమయం అవుతూ ఉంటుంది చంద్రోదయం అవుతూ ఉంటుంది ఈ రెండిటికి మధ్యలో ఎర్రటి కాంతి వస్తుంది అప్పుడే యజ్ఞోపవీతం ఉన్న వాళ్ళందరూ అర్ఘ్యం విడిచిపెట్టాలి అటువంటి సమయం సాయంకాలం సంధ్యావందనంలో మీరు గాయత్రి చేశారా చేయలేదా అన్నదానికన్నా అర్ఘ్యం విడిచిపెట్టారా లేదా ప్రధానం అర్జం విడిచిపెట్టి తీరాలి ఉపన్యాసానికి ఓ పావు గంట ఆలస్యమైన పర్వాలేదు కానీ అర్జం విడిచిపెట్టకుండా వచ్చేయకూడదు కాబట్టి అటువంటి మహానుభావుడైనటువంటి పరమేశ్వరుడు సాయం తాండవ సంభ్రమాయ సాయంకాలం తాండవం చేయడంలో సంభ్రమాయ పరమ సంతోషంగా ఉంటాడు ఆ సమయంలో దేవతలందరూ కైలాస పర్వతం మీద కడతారు అందుకే సాయంకాలం వేళ శివాలయం తప్ప ఏ ఇతర దేవాలయాన్ని దర్శనం చెయ్యొద్దని చెప్తారు ప్రదోష వేళలో దేవాలయాలకు వెళ్ళినా దేవతల యొక్క తేజస్సులన్నీ కూడా కైలాసాన్ని చేరుతాయి ఒక్క శివాలయంలోనే ప్రదోష వేళలో దర్శనం మళ్ళీ విష్ణు విష్ణుస్వరూపాలలో నరసింహస్వామి దేవాలయాన్ని ఎప్పుడైనా దర్శనం చేయచ్చు షట్కాలముల ఎందు దర్శనం ఉన్నట్టే షట్కాలముల ఎందు నరసింహస్వామి దర్శనం ఉంది కాబట్టి సాయం తాండవ సంభ్రమ యతిటిని ఆయన తాండవం చేస్తుంటే దేవతలందరూ తలకొక వాద్యం రోగిస్తూ ఉంటారు ఎవరూ ఖాళీగా కూర్చోరు ఖాళీగా కూర్చునేటటువంటి వాళ్ళు ఇద్దరే ఇద్దరు ఉంటారు ఒకడు పతంజలి ఒకడు వ్యాఘ్రపాదుడు వీళ్ళిద్దరిలో పతంజలి కింద పావు రూపంలో ఉండి పైన తలకాయ ఉంటుంది వ్యాఘ్రపాదుడికి కింద పులి శరీరం ఉండి పైన తలకాయ ఉంటుంది వీళ్ళిద్దరూ చూస్తూ తాండవాన్ని తప్ప వాళ్ళు ఏం వాద్యం చేయరు పులి పావు కాబట్టి ఈ రెండూ కూడా చూస్తాయి అన్నమాటకు అర్థం ఏమిటంటే పులి పరమక్రౌర్యముతో కూడుకున్నటువంటి జంతువు క్రూరత్వానికి ప్రతీక పాము అంత మందిని చూసినా దాన్ని చూసినా అది ఊరుకోదు పైకి పడగట్టి ఉన్నప్పుడు అటువంటి పాము అటువంటి పులి కూడా పరమశివుడు తాండవం చేస్తుంటే తల తిప్పకుండా అలా చూస్తూ ఉండిపోతాయి తమలో ఉన్నటువంటి ఆ భావాల్ని కూడా విడిచిపెట్టేస్తాయి అయితే చిత్రం ఏంటంటే ఆయన ఆదిశేషుడు పతంజలిగా వచ్చి చూస్తున్నాడు చూస్తుంటే విఘ్నేశ్వరుడు హాస్యమాడాడు మేమందరం తలకోవాద్యం రోగిస్తాం నువ్వేం చేస్తావు తాండవం చూడటం తప్ప నువ్వేం చేయలేవు పావు నువ్వేం చేస్తావు అన్నాడు ఆయన అన్నాడు నేనేమీ చేయలేనన్నావు అని కదూ ఇలా తలెత్తి మాట్లాడావు అందుకే నేను తలకట్లకి దీర్ఘం లేకుండా అంటే సాగదీసి మాట్లాడాడండి అహంకారంతో అంటారు కదా దీర్ఘం లేకుండా కేవలం హస్వంతో తలకట్లు మాత్రమే అక్షరాలు ఉండేటట్టుగా తాండవాన్ని వర్ణిస్తానని ఒక స్తోత్రం చేశాడు అందులో దీర్ఘాక్షరం ఉండదు మొత్తం స్తోత్రం అంతా ఒక్క తలకట్లతోటే ఉంటుంది అంతే అని మీ అందరూ వాద్యాలు పురోగిస్తారు నేనేం చేస్తానో తెలుసా పరమేశ్వరుడు తాండవం చేస్తున్నప్పుడు ఆయన కాలికి అంది అవుతానని ఎగిరి వెళ్ళి పరమశివుడు పాదాన్ని చుట్టుకున్నాడు చుట్టుకుంటే వేయి తలలు ఉన్నటువంటి శేషుడు పరమశివుడు చేస్తున్నటువంటి తాండవం యొక్క వేగానికి తట్టుకోలేక తలలు ఇలా ఊగిపోతుంటే ఆ తాండవంలోనే పరమేశ్వరుడు ఏం చేస్తాడంటే కాలు ఇలా పైకెత్తి ఒక్క క్షణం ఆపుతాడు ఆపినప్పుడ వెయ్యి తలలు ఒక్కసారి దగ్గరికి తెచ్చుకుని దిద్దుకుని అమ్మయ్యా అని ఊపిరి తీసుకుంటాడు శేషుడు మళ్ళీ తాండవం చేస్తాడు తాండవం అంటే మామూలు తాండవం అనుకుంటారేమో అదేదో నృత్యంలా ఉండదు ఆయన తాండవం చేయడం అంటే దాని వేగాన్ని అనుసరించడం అంత కష్టం మాజ్యం రోగించడం ఎంత వేగంతో ఉంటుందంటే అందుకని జేటీనే పక్కన పడుతుంది శంకరాచార్యుల వారికి ఆయన దర్శనం చేస్తూ ఇచ్చిన శ్లోకాలు పెద్ద పెద్ద జటలతో ఉంటాడు ఆ జటలతో ఉండి తాండవం చేస్తూ తల ఇలా విసురుతాడు విసిరినప్పుడు చుట్టంతా ఇలా పెడుతుంది ఇలా విసిరినప్పుడు మళ్ళీ ఇలా అంటాడు అన్నప్పుడు ఇటు ఈ జుత్తు మళ్ళీ ఇటు రావాలి కదా ఇటు జుత్తు ఇటు రాకముందు ఇటు జుత్తు ఇటు ఇటు జుత్తు ఇటు తిప్పుకుంటాడు ఇది ఇటు ఎగురుతుంది ఇది ఇటు ఎగురుతుంది ఎవరికైనా తలకాయ ఇలా తిప్పితే జుత్తంతా ఇటు వస్తుంది ఇలా తిప్పితే జుత్తంతా అటు ఎడుతుంది ఏదో పెద్ద సులభాలు జుత్తు ఉంటే అలా కావాలని జుట్టు మీద పడిపోవాలని పరిగెత్తి పరిగెత్తి బంతులు వాళ్ళు కొంతమంది ఉంటారు అలా జుత్తే ఏదో ఓపక్కగా పోతుంది అటో ఇటో పరమశివుడికి అలా కాదు ఎంత వేగంగా తల తిప్పుతాడంటే ఆయన జుట్టు ఇటుది ఇటు ఇలా ఎగురుతూ ఉంటుంది ఇటుది ఇలా ఎగురుతూ ఉంటుంది మధ్యలో తల ఒక్క క్షణం నిలబెట్టి నవ్వుతాడు అంత వేగంగా కదులుతున్నాడని ఏదో ఉత్కంఠతో బిగిసిపో ఉండడు చక్కటి చిరునవ్వుతూ ఉంటుంది అందుకే విదేశీయులు నటరాజస్వామి వారి విగ్రహాలే ఎత్తుకుపోతారు వాళ్ళకి ఆశ్చర్యం అసలు ఇలా ఎలా ఉంటాడు అంత వేగంగా తాండవం చేస్తాడు ఆ తాండవం చేస్తున్నప్పుడు మృదంగం వాయిస్తూ కదులుతాడు ఓ చేతిలో అగ్నిగుండాన్ని పట్టుకుని ఓ కాలు నించుని ఓ కాలు కింద ఆ అజ్ఞానం అనేటటువంటి రాక్షసు తొక్కి పడతాడు నటరాజ మూర్తి అద్భుత అవసరం అటువంటి నటరాజస్వామి వారి యొక్క తాండవం సాయంకాలం వేళ జరుగుతుంది ప్రదోష వేళ సాయం సంధ్య పరమశివుని యొక్క విహార కాలం ఆయన తాండవం ప్రారంభం చేసే ముందు ఒక్కసారి భూమండలం నుంచి పెడతాడ వెళ్ళినప్పుడు ఆయన భూమండలం మీద దిగేటటువంటి ఏకైక క్షేత్రంగా చెప్పబడేది శ్రీశైలం శ్రీశైలంలో దిగుతాడు నందివాహనారూఢుడై అంటారు వేళలో ఆయన వెళ్ళిపోతున్నప్పుడు భగవత్ చింతన చేస్తూ ఉన్న వాళ్ళని చూసి పరమ ప్రీతి పొందుతాడు అందుకే నా చిన్నతనంలో నాకు బాగా గుర్తు ప్రదోష వేళ అయ్యేటప్పటికీ గబగబా స్నానాలు చేసి మా అమ్మగారు అమ్మమ్మగారు వీళ్ళందరూ వచ్చి కూర్చుని సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ సదా శివ సాంబ శివ అల్లుకాధీర అంటూ అకారం నుంచి మొదలుపెట్టి ఆఖరి అక్షరం వరకు చెప్పను మళ్ళీ సాంబ సదా శివ సాంబ సదా శివ అంటుండేవారు సాంబ సదాశివ సా అంబ అమ్మతో కూడుకున్న శివుడు నందివాహనారూహుడి విడుతూ ఉంటాడు ఆ సమయంలో భగవచ్చింతన లేకుండా విశృంఖల కాముకత్వంతో భార్యతో రమించినటువంటి వాడి కడుపున ఏడు తరాల్ని మళ్ళీ పా మహాపాపంతో పడగట్టగలిగినటువంటి పరమ పాపభూయిష్టమైన జీవనం ఉన్నవాడు కొడతాడు భాగవతంలోనే నిరూపణమైంది దితి వెళ్ళి కశ్యప ప్రజాపతిని ఆ సమయంలోనే అడిగింది బిడ్డలు ఇది ప్రదోష వేళమ్మ పరమశివుడు నందివాహనారూడు వెడుతూ ఉంటాడు ఈ సమయం ఎలా ధర్మంబు విడగం ఇప్పుడు భార్యాభర్తలు కలవకూడదన్నాడు ఆమె నిస్సిగ్గుగా కశ్యప ప్రజాపతి యొక్క పంచ పట్టి లాగింది నీ కర్మ అలా ఉంది అని సంగమించాడు దాని వలనే హిరణ్యాక్ష హిరణ్య కశ్యపును పుట్టాడు మీరు ఆన్లైన్లో చూడు పంచ పట్టి లాగింది నీ కర్మ అలా ఉంది అని సంగమించాడు దాని వలన హిరణ్యాక్ష హిరణ్య శిపులు పుట్టాడు కాబట్టి ప్రదోష వేళ కేవలము భగవత్ చింతనకు మాత్రమే సంబంధించిన సమయం తప్ప ప్రదోష వేళలో ఏ అన్యమైనటువంటి విషయముల యొక్క స్పర్శ పనికిరాదు రాదు అందున చైత్రమాసంలో శివానంద శివానందలహర మొదలుపెట్టి చెప్పుకోవడం అంటే భగవంతుని యొక్క అనుగ్రహం చేత చెప్పుకుంటున్నాం వింటున్నాం తప్ప ఆయన అనుగ్రహం లేకపోతే సంభవమా కాబట్టి ఆయన అటువంటి అద్భుతమైనటువంటి తాండవం చేస్తాడు ఆ తాండవాన్ని చూడాలని ముచ్చటపడిపోతారు అందరం ஜட்டாடவீல பிரிஸே கதம் டமட்லீச்சிவரீ விராஜமான మానసే కృపా క్షధోరణి నిరుద్ధదుర్ధరా పది గంబరే మనో వినోద వస్తుని సహస్రలోచన ప్రభుత్య శేషలేక శేఖర ప్రసూనదూరణీ విధూ సాంగ్రి పీఠభూ అని రావణాసురుడు ఆ తాండవాన్ని వర్ణిస్తూ అగర్వ అగర్వసర్వమంగళా కళాకదంబ మంజరీ రస ప్రవాహమాధురీ విజృంభణామధువ్రతం స్మరాంతకం పురాంతకం భవాంతకం మకాంతకం గజాంధకాంతకాంతకం తమంతకాంతకం భజీ కరాళపాల పట్టికా కరాళపాల పట్టికా సహస్రలోచన ప్రభుత్వ శేషలేఖశేఖరా ప్రసూనదూడిధోరణి విధూసరాంగ్రి పీఠభూ భుజంగరాజమాళయాబద్ధజాతూట

అంతా కూడా ఒక బిందెలా నిలబడిపోతే అందులో ఉన్నటువంటి గంగా బయటికి రావడానికి చోటు లేక నిత్తి మీద నీళ్ల బిందె పెట్టుకుని తాండవం చేస్తూ ఉంటే నీరు ఎలా పైకి కనపడుతుందో అలా గంగ పడుతూ ఉంటుంది ప్రవహిస్తున్నటువంటి గంగ ఎలా ప్రవహిస్తుందో కటిక చీకట్లో అలా ఆయన చుట్టూ మధ్యలో ప్రవహిస్తున్నటువంటి గంగతో కలిసి సహస్రలోచన ప్రభుత్వ శేషలేఖశేఖర ప్రసూనధూలిజమాలయాబద్ధాత శ్రీచిరాయోరేఖర ఆయన తాండవం చేస్తుంటే ఒంటి మీద పెట్టుకున్నటువంటి పావులన్నీ జారిపోతూ ఒక్క క్షణం అలా నిలబడితే చాలు మళ్ళీ మేము సత్తుకుంటానికి అవి తత్తరబడిపోతుంటే పావులు అస్తవ్యస్తంగా కదిలిపోతుంటే కుచగ్ర చిత్ర పత్రక ప్రకల్పనైక శిల్పిని త్రిలోచనే మతిర్మమ ఆ పార్వతీదేవి ఆలింగనం చేసుకుని ఉన్నటువంటి వాడు పక్కన అమ్మవారు కూడా నాట్యం చేస్తుంటే ఆ తాండవము లాస్ట్ ఏకకాలంలో జరుగుతుంటే దేవతలందరూ అనేకమైనటువంటి వాద్యములను మ్రోగిస్తుంటే సంధ్యాతాండవం చేస్తున్నటువంటి పరమశివుని యొక్క స్వరూపాన్ని ఆ మూడు కాశీ కాశీపట్టణంలో గంగానది మధ్యలో ఉన్నటువంటి సైకతం మీద కూర్చుని నా రెండు చేతులు పైకెత్తి నమస్కారం చేస్తూ ఒక్కసారి ఆ మూడు కుందలున్న వాడిని నేను ఇక్కడ దర్శనం చేస్తూ ఆ తాండవాన్ని ఎప్పుడు చూస్తానో ప్రదోష వేళలో ఈ శివతాండవ స్తోత్రాన్ని పూజ చేసి ఎవడు చదువుతున్నాడో వాడి ఇంట పూజన విధం పఠతి ప్రదోషే తస్య స్థిరాం రథ గజేంద్ర తురంగయుక్తాం పెద్ద పెద్ద ఏనుగులు గుర్రాలు మొదలైనటువంటి వీధిలో నిలబడి ఘీంకారం చేస్తూ ఉండగా అపారమైనటువంటి ఐశ్వర్యంతో తొలతూగేటటువంటి అవుతాడు ఈ తాండవ స్తోత్రం చదివిన వాడు అన్నారు అంత గొప్ప సంధ్యాతాండవం చేస్తూ ఉంటాడు ఆయన అందుకే పరమశివుని యొక్క సంధ్యాతాండవానికి అంత శక్తి అంత గొప్పదిగా చెప్పబడుతుంది సంధ్యారంభ విజృంభితం తిష్టితం భోగీంద్రాభరణం సమస్త సుమనః పూజ్యం గుణావిష్కృతం సేవే శ్రీగిరి మల్లికార్జున మహాలింగం శివాలింగితం అంటారు శంకర్లు శివానందలహరిలోని సంధ్యాకాలమునందు విజృంభించి తాండవం చేస్తాడు అటువంటి పరమేశ్వరుడు సాయం తాండవ సంభ్రమాయజటిని సాయం సమయంలో తాండవం చేస్తూ